Neti viswasa nayakudu సహోదరుడు వర్ధనపు క్రిష్టాఫర్ గారు. ఈయన 2007 మార్చి 18న పరలోక పిలుపును అందుకొనిరి. ఈయన ప్రత్యేకతలు: నమ్మకమైన దైవ సేవకుడు, సువార్తికుడు, ఆత్మల విజేత. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. సహోదరుడు వర్ధనపు క్రిష్టాఫర్ గారు గొప్ప పేరున్న దేవుని సేవకునిగా గోదావరి జిల్లాలలోనూ సహవాసములోనూ తెలియనివారు లేరు. ఈయన రక్షింపబడినప్పటి నుండి ఆత్మల భారముతో సువార్త పరిచర్య చేయుచుండెడివారు. ఈ భారముతో ప్రభువు కొరకు ఈయన సంపాదించిన ఆత్మలు అనేకం. సహవాసములో ఉభయ గోదావరి జిల్లాలలో Bhimavaram మొదటి సంఘము. ఈ సంఘములో పెద్ద సహోదరుడైన అరవిందముగారి ముఖ్య శిష్యుడిగా ఆయన వారసత్వమును పుణికి పుచ్చుకొని ఆయన మాదిరిగానే క్రిష్టాఫర్ గారు కష్టపడి చేసిన సేవ పరిచర్య ఫలాలు అనుభవించిన వారు అనేకులు. ఈయన బహు నిరాడంబర జీవి, దీన మనస్కుడుగా దేవుని కొరకు శ్రమలననుభవించుటయే మేలని ఎంచి అందరికీ ఎంతో మాదిరికరంగా జీవించిన దీనదాసుడు. ఎల్లప్పుడూ సంతోషముతో తన వద్దకు వచ్చినవారు చిన్న పెద్ద తారతమ్యము లేకుండా ఎవరైనా సరే సాదరంగా ఆహ్వానించి తగు మర్యాద ఇచ్చేవారు. ఈయన పెద్ద తరహాగా తండ్రి మనస్తత్వముతో అవసరంలో ఉన్న ఎంతో మందికి ఆత్మీయంగా భౌతికంగా తగిన సలహాలు ఇస్తూ తిరిగి దేవుని యొద్దకు నడిపిస్తూ ఉండేవారు. ఈలాగు ఈయన ద్వారా ఆత్మీయ మేలులు పొందిన వారనేకులు. Bhimavaram పట్టణములో సంఘ శాఖ భేదము లేకుండా అందరి మన్ననలు పొందిన దైవ సేవకులు. ఈ విధముగా క్రీస్తు ప్రేమను అందరూ ఈయనలో చూడగలిగితిరి. ఇకపోతే విశ్వాస ఆధారిత పరిచర్యలో భాగంగా ఈయన కుటుంబ అవసరాల నిమిత్తం ప్రభువు మీదే ఆధారపడి జీవించడం తప్ప ఈయనకు ఏమీ తెలియదు. ఎప్పుడూ ఎవరికీ ఏమి తెలియనివ్వలేదు. ఉదాహరణకు ఈయన చదువులో చూపించిన ప్రతిభకు గుర్తింపుగా ప్రభుత్వం వారు బహుమతిగా గుంటూరులో ఇచ్చిన 5 ఎకరాల భూమి ప్రభువు సేవ నిమిత్తము వదులుకున్నారు. ఈలాగు తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి నిబద్ధతగా చివరి వరకు జీవించిరి. సహోదరుడు క్రిష్టాఫర్ గారు 1928 మే 22న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు సమీప గ్రామమైన గుమ్మలూరులో వర్ధనపు వెంకన్న, సుబ్బమ్మ దంపతులకు జన్మించిరి. ఈయన చిన్నప్పటి నుండి విగ్రహారాధన అలవాట్ల మధ్య పెరిగినను దేవుని ఏర్పాటులో ఉన్న కారణాన నిజమైన దేవునిని తెలిసికోవాలన్న తపన బాల్యము నుండియే కలిగియుండెను. 1945లో ఇటువంటి ఆలోచనలతో మనశ్శాంతి కోల్పోయిన పరిస్థితులలో ఆత్మహత్య చేసుకోవాలనని తీర్మానించుకుని ముందుగా తన స్నేహితుని కలుసుకునుటకు వెళ్లగా అక్కడే ఉన్న బైబిలు నుండి యెషయా 41:9 నుంచి 13 వరకు వచనముల ద్వారా పరిశోధించబడి తనను తాను అప్పగించుకుని తన పాపములన్నీయు ప్రభువు దగ్గర ఒప్పుకుని విరిగి నలిగిన హృదయముతో వెంటనే ప్రభువైన యేసుక్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించెను. ఈయన దైవ సమాధానముతో పూర్తిగా నింపబడి కోల్పోయిన మనశ్శాంతి నుండి విముక్తి పొందిరి. ఈయన విద్యాభ్యాసము పాలకొల్లులో, క్రాఫ్ట్ టీచరు ట్రైనింగ్ గుంటూరులో విద్య అంతయు అత్యుత్తమ శ్రేణిలో పూర్తి చేసుకుని 1946 నుండి 1956 వరకు Rajahmundry, దేవరపల్లి, Bhimavaram ప్రాంతాలలో టీచరుగా పనిచేసిరి. ఈ కాలమంతా విరామము లేకుండా సువార్త పరిచర్య చేస్తుండేవారు. తరువాత 1953 ప్రారంభములో సహోదరుడు bakht singh గారు Bhimavaram లో జరిపించిన సువార్త దండయాత్ర, ఉజ్జీవ కూటముల అనంతరము పట్టణములో మొదటిసారిగా 100 మందికి పైగా నీటి బాప్తిస్మములో బహిరంగంగా సాక్ష్యమిచ్చి సహవాసములో చేర్చబడిన వారిలో ఈయన కూడా ఒకరు. తరువాత కుటుంబముగా 1956లో పూర్తి సేవా పరిచర్య కొరకు ప్రభువు పిలుపును అందుకుని తన ఉద్యోగమును త్యజించి చివరి వరకు ఎంతో నమ్మకముగా సేవా పరిచర్య జరిగించితిరి. Bhimavaram సీయోను ప్రార్థనా మందిరములో ఈయన చేసిన సేవ ఎన్నతగినది. సహోదరుడు Christopher గారి వివాహము సహోదరి సలోమి రోజ్ పద్మామణితో 1949 జూన్ 8న గుమ్మలూరులో జరిపించితిరి. ఈమె పశ్చిమ గోదావరి జిల్లా ఎండగండి గ్రామమునకు చెందిన చికిలే వందనం సుందరమ్మ గార్ల మూడవ కుమార్తె. వీరికి నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు. 1 జయశీల, 2 Stephen Christopher, 3 Hannamani, 4 Paul Christopher, 5 Immanuel Christopher, 6 David Christopher, 7 Durgamani, 8 Kezia Mani. 11 మంది మనమళ్లు, 8 మంది ముని మనమళ్లతో ఆశీర్వదించబడగా వీరి సంతానంలో ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె, 2, 3, 4, 6 దేవుని మహిమలో ప్రభువు నందు ఉండగా తక్కిన వారిలో ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ప్రభువు సేవలో కొనసాగుచున్నారు. వీరందరూ సంఘములో సంగీతమును సమకూర్చుటలో నిష్ణాతులు. సహోదరుడు Christopher గారు నశించిపోయే ఆత్మల గురించి భారము కలిగి ఉద్యోగము చేసిన ప్రతి ప్రదేశములో బహుగా సువార్త చేసిరి. ముఖ్యముగా దేవరపల్లిలో చెట్లు ఎక్కి రేకు బూరతో సువార్త ప్రకటించెడివారు. ఇది సహించలేని హిందూ మతవాదులు ఈయనను చంపవలనని చేసిన ప్రయత్నాల నుండి ప్రభువే తప్పించెను. ఈయన సువార్త అనేక ప్రదేశాలలో, ముఖ్యముగా Bhimavaram లో ప్రతిరోజూ ఉదయం బాకాల ద్వారా సువార్త ప్రకటించెడివారు. ఆయా కాలములలో చదువుకొనటానికి వచ్చిన విద్యార్థులు ఈయన ద్వారా రక్షించబడి ప్రేరేపించబడిన వారే పరిచర్యలలో పాలు పంచుకునేవారు. ఆ కాలములో తినటానికి తిండి లేకపోయినా ఎంతో ఉద్యమముగా, ఆప్యాయంగా, సహోదర ప్రేమతో అందరూ కలిసి మెలిసి ఉండేవారు. అయినప్పటికీ పేద విద్యార్థులను చదివించేవారు. ఈయన ద్వారా ఆత్మీయంగా మేలులు పొందిన వారిలో SD Krupavaram, Satyavedam, Satyanandam, Madhu, PJ Dasan, Dasu, Nehemiah, Livingstone, Jackson, P Joshi వంటి ఇంకా అనేక మంది.
ఈయన వద్దే బలపడి వారి సేవా పరిచర్యలలో బహు ప్రసిద్ధులైరి. సహోదరుడు వాక్యమును విశ్లేషించుటలో ఈయనకు ఈయనే సాటి. బైబిలు స్టడీలో ఒకటే వాక్యమును నెలలు తరబడి ఎప్పటికప్పుడు వినూత్నంగా బోధించేవారు. ఇంకా ఈయన బోధనాశైలి సరళతరముగా వినసొంపుగా ఉండుట వలన భీమవరంలోని డినామినేషన్ సంఘములవారు వారి చర్చిలు అయిపోయిన తర్వాత ఈయన రెండవ వర్తమానము వినుటకు వస్తుండేవారు. సహోదరుడు Christopher గారి పరిచర్యకు మద్దతుగా విదేశీ ప్రసంగికులు ఎజెఫ్లాక్, జార్జ్ వెర్బెర్, కెన్నెడీ, టీసన్ ఇంకా అనేక మంది గొప్ప దైవజనులు bakht singh గారు ఆయన టీముతో ట్రక్కులతో వచ్చి Bhimavaram పరిసర ప్రాంతాలలో పరిచర్య చేసి వెళ్లెడివారు. ఈయన కూడా ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతములకు వెళ్లి పరిచర్య చేస్తూ అనేక సంఘములను బలపరుస్తూ ఉండేవారు. Christopher గారు ఈయన ద్వారా నిర్మించబడిన సీయోను ప్రార్థనా మందిరము 1986లో సహూ bakht singh గారితో ప్రతిష్ఠ చేయబడెను. ఆ సమయములో సహోదరుడు అరవిందం గారు, bakht singh గారి సహ సేవకులందరూ హాజరయ్యిరి. Bhimavaram లో సీయోను మందిర ప్రతిష్ఠ తర్వాత ఈనాటి వరకు నిరాటంకముగా పరిశుద్ధ సమాజ కూడికలు జరగటానికి ప్రభువు కృప చూపిస్తున్నాడు. నేను 1979లో Bhimavaram మునిసిపల్ ఆఫీసులో పనిచేసేటప్పుడు Bhimavaram సీయోను ప్రార్థన మందిరమునకు వెళుతుండేవాడిని. వయస్సులో ఎంతో చిన్నవాడునైన నన్ను దైవదాసుడు Christopher గారు నన్ను చేర్చుకున్న తీరు, చూపించిన ఆప్యాయత, ఆ అనుభవపూర్వకమైన ప్రేమ నాకు ఇప్పటికీ పదిలంగా అలాగే గుర్తుంది. ఈయన ఎంత పెద్ద సేవకుడైనా ఆ తగ్గింపు స్వభావము ఎలాంటిదంటే క్రీస్తు ప్రేమను చూపించుటయే. ఆ పాతకాలపు ప్రేమ నేడు కొరవడిందని నేను చెప్పగలను. ఈయన జీవితములో ఎటువంటి పరిస్థితులు సంభవించినప్పటికీ ధైర్యముగా ఎదుర్కొనుచు పొందిన రక్షణ ఆనందమును విశ్వాసమును కాపాడుకొనుచు తన 79వ ఏట 51 సంవత్సరాల పూర్తి సేవానంతరం ప్రభువు చివరి పిలుపును అందుకొనిరి. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.